భారత్లో ఉంటూ పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న గూఢచారులు. వీరిలో యూట్యూబర్ జ్యోతి సహా ఆరుగురు. పాక్ ఏజెంట్లతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించారా? ఇంతకీ ఈ jyoti malhotra ఎవరు? భారత్లో ఉంటూ పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న గూఢచారులను పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో యూట్యూబర్ జ్యోతి సహా ఆరుగురు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. వీరు పాక్ ఏజెంట్లతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని పంచుకున్నట్లు గుర్తించారు. ఇందుకోసం ఎన్క్రిప్టెడ్ యాప్లు యూజ్ చేసినట్టు విచారణలో తేలింది. దేశానికి సంబంధించిన కీలకమైన సున్నితమైన సమాచారాన్ని జ్యోతి పాక్ కు చేరవేసినట్లు తేలడంతో వారందరిపై గూఢాచార్యం కేసులు నమోదు చేశారు. పాకిస్తాన్ కు, పాక్ సైన్యానికి కీలకమైన సమాచారాన్ని చేరవేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తడంతో యూట్యూబర్, ప్రముఖ ట్రావెల్ బ్లాగర్ జ్యోతి సహా ఆరుగురు భారతీయులను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నెట్వర్క్ హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పట్టుబడిన వారు పాకిస్తాన్ ఏజెంట్లుగా, ఇన్ఫార్మర్లుగా వ్యవహరిస్తున్నట్లు ప్రాథమిక విచారణలో వెల్లడి కావడం పెను సంచలనంగా మారింది. తాజాగా పోలీసులు అరెస్టు చేసిన వారిలో ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ను నిర్వహిస్తోన్న jyoti malhotra కూడా ఉంది. ఈమె కమిషన్ ఏజెంట్ల ద్వారా పాకిస్తాన్ వీసా సంపాదించి రెండు వేల ఇరవై మూడులో ఆ దేశంలో సందర్శించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఆ పర్యటనలోనే ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్లో పనిచేస్తోన్న డానిష్ తో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్నట్లు గుర్తించారు. jyoti malhotra స్వస్థలం హర్యానా అని విచారణలో తేలింది. ఇక భారత సమాచారం పాక్ కు చేరనున్నట్లు తెలియడంతో అలర్ట్ అయిన కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలోని పాక్ హై కమిషన్ లో పనిచేసే డానిష్ ను పర్సన్ నాన్ గ్రాటాగా ప్రకటించి మే పద్దెనిమిదవ తేదీ దేశం నుంచి బహిష్కరించింది. అయితే జ్యోతి మల్హోత్రాను డానిష్ పాకిస్తానీ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్ కు పరిచయం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. డానిష్ ఢిల్లీలో ఉన్న సమయంలో jyoti malhotra నిత్యం అతడికి కలవడం, మాట్లాడడంతో అనేక అనుమానాలకు తావిచ్చింది. ఇక ఈ కేసు విచారణలో సంచలన నిజాలు వెలుగులోకొచ్చాయి. Jyoti Malhotra WhatsApp, Telegram, Snapchat వంటి ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫారంల ద్వారా పాకిస్తాన్ ఏజెంట్లతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూనే ఉందని తెలిసింది. ఆమె తన సోషల్ మీడియా అకౌంట్లో పాకిస్తాన్ కు అనుకూలంగా వ్యవహరించడమే కాకుండా భారత్ కు సంబంధించిన అత్యంత సున్నితమైన సమాచారాన్ని కూడా పాక్ తో పంచుకున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే జ్యోతితో పాటు ఈ కేసులో పంజాబ్లోని మాలేర్ కోట్లకు చెందిన ముప్పై రెండేళ్ల వితంతువు గుజాలా, యమిన్ మొహమ్మద్, దేవేందర్ సింగ్ ధిల్లాన్, అర్మాన్, భాను సస్రీనా అనే మరో ఐదుగురిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. వీరంతా పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు చెందిన వారని తేల్చారు. ఈ గూఢచార రాకెట్ వెనుక ఎవరున్నారనే కోణంలో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక jyoti malhotra తాను చేసిన నేరాన్ని స్వయంగా అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. దీంతో ఆమెపై భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ థర్టీ టూ, అధికారిక రహస్యాల చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడులోని సెక్షన్ త్రీ ఫోర్ ఫైవ్ కింద అభియోగాలు మోపారు.